బనకచర్లపై కేంద్రాన్ని కలుద్దాం. చంద్రబాబు నాయుడు మాటలన్నీ దొంగ మాటలే. తెలంగాణ ప్రాజెక్టులకు నేను అడ్డుపడ్డనా అని చెప్పిండు. తెలంగాణ ప్రాజెక్టులకు అడ్డుపడ్డనా అయినా బనకచర్లకు సంబంధించి నేనే చివరగా మీకు ఒకసారి చూపిస్తా. బనకచర్ల విషయంలో చంద్రబాబు నాయుడు ఇట్లా ఇట్లా ఉందనుకోండి, ఇది మహారాష్ట్ర, ఇక్కడ తెలంగాణ, ఇక్కడ ఏపీ. అయితే ఒక ఈ మహారాష్ట్ర నుండి గోదావరి కావచ్చు, కృష్ణ కావచ్చు, మహారాష్ట్రలో పుట్టి బంగాళాఖాతంలో కలుస్తాయి, ఈ బంగాళాఖాతంలో కలుస్తాయి. అయితే చంద్రబాబు నాయుడు ఒక మాట మాట్లాడుతున్నాడు, ఏంటంటే ఈ ఈ గోదావరి నీళ్ళకు సంబంధించి గోదావరి నీళ్లు ఏవైతే వస్తున్నాయో ఈ నీళ్లు మేము తెలంగాణకు మిగిలిన నీళ్ళే మేము తీసుకుంటాం. అంటే దాదాపు మూడు నుండి నాలుగు వేల టిఎంసీల నీళ్లు బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. వృధాగా పోతున్న నీరు మేము ప్రాజెక్టు కట్టి, బనకచర్ల అనే ప్రాజెక్టు ఎక్కడ కడుతున్నారు మరి? ఇది నంద్యాల, ప్రస్తుతం నంద్యాల జిల్లా, పాత కర్నూలు జిల్లా నంద్యాల దగ్గర కడుతున్నారు. దీనికి కృష్ణా, గోదావరి ఈ రెండు నదుల అనుసంధానం చేసి నంద్యాల దగ్గర బనకచర్ల కట్టి రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాల అనే ఉద్దేశంతో చంద్రబాబు కడుతున్నా ఈ వృధా తెలంగాణ వాడుకున్న నీళ్లు వాడుకోండి, నాకు తెలిసి మూడు వందల నుండి నాలుగు వందల టీఎంసీలో వాడుకుంటారు, వాడుకోండి, మిగిలింది మేము వాడుకుంటాం, మేము చివరిగా ఉన్నాం, తెలంగాణ లాగా మధ్యలో లేము, చివరిగా ఉన్న నీళ్లు మేము వాడుకుంటే తప్పేంది, ఆడ ప్రాజెక్టు కట్టుకుంటే తప్పేంది అని చెప్పి చంద్రబాబు చెప్తున్నాడు. ఇక్కడ ఇక్కడ ప్రాజెక్టు కట్టిన తర్వాత ఈ నీళ్లు పోతున్నప్పుడు, ఇప్పుడు వ్యవసాయం వాటర్ వచ్చినప్పుడు అంతా కూడా బాగానే ఉంటుంది. ఎప్పుడు వర్షాలు వచ్చినప్పుడు, ఈ గోదావరి బాగా పారినప్పుడు నీళ్లు, మిగులు నీళ్లు మూడు వేల నుండి నాలుగు వేల టీఎంసీ నీళ్లు పోతే బాగానే ఉంటుంది, ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. కానీ వానలు రాక, నీళ్లు బారక, గోదావరి వారక ఇక్కడ బనకచర్ల కట్టినప్పుడు ఎంతో మంది ఈ ప్రాజెక్టు మీద ఆధారపడి వ్యవసాయం చేసుకోవడానికి రకరకాల చేపల వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, పంటలు కావచ్చు, ఇంకా రకరకాల పనులు అన్ని రకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మాకు ప్రాజెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్ ఉంది కాబట్టి దాని మీద వచ్చే నీళ్ళతోటి మేము వ్యవసాయం చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు ప్రాజెక్టు కట్టుకున్న తర్వాత వాళ్ళు వ్యవసాయం చేస్తుంటారు. వ్యవసాయం చేస్తూ పెద్ద దాని మీద ఆధారపడి కొన్ని వందల వేల లక్షల కుటుంబాలు బతుకుతుంటాయి అనుకోండి. అప్పుడు అప్పుడు అక్కడ నీళ్ళే రాలేదు. నీళ్ళు రానప్పుడు ఈ మిగులు నీళ్లు రావు ఇక్కడికి, ప్రాజెక్టు ఎండిపోయే పరిస్థితి వస్తుంది. ప్రాజెక్టు మీద ఆధారపడి లక్షల కుటుంబాలు బతుకుతాయి. ఆ లక్షల కుటుంబాలు బతికేటప్పుడు మరి నీళ్లు రాదు కాబట్టి వాళ్ళ జీవనాధారం కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. ప్రశ్నార్థకంగా మారితే అప్పుడు వాళ్ళు కోర్టుకు పోతారు. తెలంగాణ ప్రభుత్వం కోర్టుకు పోతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోర్టుకు పోతుంది. ఏ కోర్టు అయినా నీళ్లు లేక ఎండబెట్టకురే అని చెప్పదు. మిగులు నీళ్లు తీసుకొని పోతున్నారు. మిగులు నీళ్లు లేనప్పుడు ఏం చేస్తారు? తెలంగాణకు రావాల్సిన దానికి కొన్ని నీళ్ళు ఇర్రి ఏపీకి బనకచర్లకు అని చెప్పి అప్పుడు కోర్టులే తీర్పిస్తాయి. ఎవరైనా నీళ్లు లేకుండా ఇబ్బంది పెట్టరు కదా. తాగడానికి నీళ్ళు లేవు, వ్యవసాయం మీద ఆధారపడి చాలా మంది ప్రజలు బ్రతుకుతున్నారు, వాళ్ళకి మిగులు నీళ్ళు లేవు, మీ వాటర్లకి వెళ్ళి ఇర్రి, మనం సస్తుంటే చూస్తామా, మానవత్వం దృష్టితో ఇవ్వాలని చెప్పేసి కోర్టు తీర్పులు ఇస్తాయి కోర్టుకు పోతే. కాబట్టి చంద్రబాబు నాయుడు లాజికల్గా బనకచర్లగా కడుతున్నాడు. సరే కట్టుకోనివ్వండి, వాళ్ళ వాటా ప్రకారం తీసుకుపోనివ్వండి. తర్వాత ఇంకొక మాట అంటుండే, ఏమంటున్నాడు అంటే నేను తెలంగాణ ప్రాజెక్టులకు అడ్డుపడ్డాను అన్నాడు. అడ్డుపడ్డాడు, మహబూబ్నగర్లో కట్టేటువంటి ప్రాజెక్టుకు అడ్డుపడ్డాడు. మీడియాలో చూస్తే, మనం యూట్యూబ్లలో చూస్తే తెలుస్తుంది. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు బాబ్లీ ప్రాజెక్ట్ ఏదైతే మహారాష్ట్రలో బాబ్లీ ప్రాజెక్టు కడితే టీడీపీ ఎమ్మెల్యేలందరూ తీసుకుపోయి బాబ్లీ మీద పోరాటం చేసే ప్రయత్నం చేసిండు, పోరాటం కూడా చేసిండు. దానికి సంబంధించిన వీడియోలు, క్లిప్పింగ్లు, పేపర్ కటింగ్లు అన్నీ కూడా మనకు దొరుకుతాయి, గూగుల్స్లో సెర్చ్ చేసి గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతాయి. మరి అప్పుడు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని పోయి కొట్లాడిండు కదా. అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరైనా కొట్లాడొచ్చు, కానీ ఇంకొక రాష్ట్రాన్ని అన్యాయం చేస్తూ ఇంకో రాష్ట్రానికి నీళ్లు తీసుకుపోవడం తప్పు కాదు. మేము ఖాళీగా ఉన్నా నీళ్ళని తీసుకుపోతున్నాం అంటుండు. ఎగ్జాంపుల్, ఇది నాకున్న ఒక ఐదు ఎకరాల పొలం అనుకోండి, ఐదు ఎకరాల పొలం. ఇది ఇంకొకరికి ఉన్న ఐదు ఎకరాల పొలం. ఇది నేను సాగు చేసుకుంటూ వ్యవసాయం చేస్తున్నది. దీన్ని సాగు చేయడానికి వాళ్ళు అందుబాటులో లేరు, సాఫ్ట్వేర్ సంబంధించిన జాబు వాళ్ళు ఎవరు సాగు చేస్తలేరు, పాడుబడి ఉంది.
పాడుబడి ఉంది ఇది. నేనేం చేస్తా, మీరు ఖాళీగా ఉంది కాబట్టి మీ భూమిని నేను వాడుకుంటా, ఇందులో కంపెనీ కడతా, లేదా వ్యవసాయం చేస్తా, ఇంకా పండ్ల మొక్కలు వేస్తా, చెట్లు వేస్తా అని చెప్పేసి ఈ ఓనర్ని అడిగితే ఓనర్ ఇస్తాడా? ఇవ్వడు కదా. ఖాళీగానే ఉంది, పనికి రాకుండానే ఉంది, నాకు ఈ రెంట్ ఇస్తాడా? ఇయ్యడు కదా. ఎందుకు ఇస్తాడా ఆయన? ఈ ఇస్తే దీని మీద హక్కులన్నీ ఆయనకి వెళ్ళిపోతాయేమో. ఆయన కంపెనీ కడితే, కంపెనీ కడుతున్నా నేను, పోయేటప్పుడు నా కంపెనీ నేను అన్ని వస్తువులను తీసుకుపోతాను, నీ భూమి నీకు ఇచ్చిపోతా అని ఈ ఓనర్తో మాట్లాడితే ఆయన ఇస్తాడా? ఇయ్యడు. ఎందుకు? ఈ కంపెనీ పెట్టినప్పుడు ఈ భూమి మీద ఆయనకు హక్కులు వస్తాయేమో, వ్యవసాయం చేస్తే కౌలుదారు చట్టం వర్తిస్తుందేమో, కాబట్టి ఈయన ఎంతసేపు అది పాడుబడినా సరే నేను ఇయ్యను అనే ఫీలింగ్కి వస్తారు. కాబట్టి ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉండే నీటిని తీసుకుపోతున్నా తప్ప మీకు తెలంగాణకు అన్యాయం జరగని అంటుంది. కానీ ఆ ఎక్స్ట్రా నీళ్లు బంద్ అయితే అప్పుడు తెలంగాణ వాటర్ నుంచెల్లే వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది, బనకచర్లకు సంబంధించి నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు సంబంధించి ఆయన చేస్తున్నటువంటి లాజిక్. మన ఆ లాజిక్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు తోటి రేవంత్ రెడ్డి ఏం గెలుస్తాడో ఏందో దాని మీద క్లియర్ కట్ గా రెండు రాష్ట్రాల మధ్య జల వివాదం వచ్చినప్పుడు కేంద్రం జోక్యం చేసుకొని, లేదా ట్రిబ్యునల్స్ ఉంటాయి, ట్రిబ్యునల్ జోక్యం చేసుకొని ట్రిబ్యునల్ దగ్గర ఆశ్రయిస్తేనో వాళ్ళు పరిష్కారం చూపిస్తారు, అంతే. కానీ చంద్రబాబు నాయుడు వాళ్ళ కేబినెట్తో మీటింగ్ పెట్టుకొని, రేవంత్ రెడ్డి వీళ్ళ కేబినెట్తో మీటింగ్ పెట్టుకొని దాన్ని ముందుకు తీసుకుపోకుండా ఆపుతున్నారు తప్ప, కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి కూర్చోండి, ఇద్దరు పోయి ఆడ లొల్లి ప్రధానమంత్రి దగ్గర కూర్చోండి, అప్పుడు పరిష్కారం అయితే తప్ప, ఇక రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మోడీకి అనుకూలంగా ఉంటాడు అనుకుందాం. మరి ఈ తెలంగాణలో ఉండేటువంటి అఖిలపక్ష పార్టీలన్నీ ఢిల్లీ తీసుకుపోయి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే దిగిరాదా మోడీ?